PuliKannu WidEye channel మిత్రులందరికీ కూడా తిరిగి నా ఛానల్లోకి స్వాగతం. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో మాతృమూర్తి అనే సినిమా ఒకటి వచ్చింది. ఆ రోజుల్లో నేను రేడియో పెట్టగానే దాదాపు రోజు విడిచి రోజు, రెండు రోజులకో మూడు రోజులకో ఒకసారి ఒక పాట వచ్చేది. ఆ పాట వెంటాడుతూ ఉండేది, అసలు ఆ ట్యూన్ వెంటాడుతూ ఉండేది. అదేంటంటే, నీ నీడగా నన్ను కదలాడని, నీ నీడగా నన్ను కదలాడని, నీ గుండెలో నన్ను నిదురించని, ఘంటసాల సుశీల గారు పాడిన అద్భుతమైనటువంటి ప్రణయ గీతం, యుగళల గీతం. ఈ పాట మాతృమూర్తి సినిమాలో హరనాథ్ బి సరోజాదేవి మీద చిత్రీకరించారు. ఈ పాట రచించింది రాజశ్రీ. రాజశ్రీ అంటే ఎప్పుడు కూడా అనువాద చిత్రాలకే పాటలు రాస్తాడు అనుకుంటారు, కానీ డైరెక్ట్గా తెలుగులో వచ్చిన సినిమాలకు కూడా చాలా సినిమాలకి రాజశ్రీ గారు చాలా గొప్ప గొప్ప పాటలు రచించారు. నిన్న మొన్నటి దాకా కూడా ఆయన రాసిన పాటలు చాలా జనరంజకంగా ఉండిపోయినాయి. అయితే మాతృమూర్తి సినిమాలో హరనాథ్, చంద్రమోహన్ అన్నదమ్ములుగా నటిస్తారు. అంజలి తల్లి చాలా పేదరికంలో ఉండి తన ఇద్దరు కొడుకులను పెంచుకుంటుంది. అందులో పెద్ద కొడుకు హరనాథ్. ఈ హరనాథ్ ఒక కలిగినింటి అమ్మాయిని పెళ్లి చేసుకొని కుటుంబానికి దూరం అయిపోతాడు. వాళ్ళు కలిగినింటి వాళ్ళు ఇతన్ని వాళ్ళ అదుపాజ్ఞంలో ఉంచుకొని తల్లికి సహాయం చేయనీయకుండా చేస్తారు. ఇది జరుగుతుంది. ఈ పాత్రలో ఆమె బి సరోజాదేవి చాలా గొప్పగా నటించింది. హరనాథ్ కూడా చాలా గొప్పగా ఉంటాడు అందులో. ఈ సినిమాకి దర్శకత్వం వహించింది ఆయన మానాపురం అప్పారావు గారు అనే ఆయన ఈ సినిమాకి దర్శకత్వం వహించాడు. ఈ సినిమాకి సంగీతం చేసింది పెండ్యాల నాగేశ్వరరావు గారు చేశాడు. ఈ పాట రచించింది రాజశ్రీ అని చెప్పుకున్నాం. ఘంటసాల సుశీల గారు పాడారు. డెబ్భయో దశకంలో, అరవయో దశకంలో ఘంటసాల సుశీల గారు పాడిన కొన్ని వందల వేల ప్రణయ గీతాలు జనాన్ని ఉర్రూతలూపించాయి. ముఖ్యంగా ఈ పాటలో ఘంటసాల సుశీల గళ మాధుర్యం ఎప్పటికీ మర్చిపోలేం. అసలు ఆ పాట ట్యూన్ వింటుంటేనే అది వెంటాడుతూ వస్తూ ఉంటుంది. ఇంత గొప్ప పాట ఇది. మాతృమూర్తులు ఇంకా వేరే పాటలు ఉన్నాయి కూడా, కానీ ఈ పాట ముఖ్యంగా సాహిత్యపరంగా చాలా బాగుంటుంది. ముఖ్యంగా సాహిత్య విద్యార్థులు కానీ, సాహిత్య ప్రేమికులు కానీ, మంచి కవిత్వాన్ని ప్రేమించే వాళ్ళందరికీ కూడా ఈ పాట చాలా వీణుల విందుగా ఉంటుంది. ఆ ట్యూన్ కూడా అంత బాగుంటుంది. ట్యూన్ కూడా మీకు ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇచ్చాను. మీరు ఆ లింక్ నొక్కి పాట వినొచ్చు. ఆ పాటలో సాహిత్యం చూద్దాం మనం. నీ నీడగా నన్ను కదలాడని, నీ గుండెలో నన్ను నిదురించని, నీ నీడగా నన్ను కదలాడని. అది పాడగలిగే గొంతు కాదు.
పాటని సాహిత్యపరంగానే చెప్తారు, కానీ ట్యూన్ ఇలా ఉంటుంది సాధారణంగా. నీ చూపులోన ప్రణయాల వాన, నీ చూపులోన ప్రణయాల వాన, శతకోటి రాగాలు కురిపించని మై మరపించని, మళ్ళీ నీ నీడగా నన్ను కదలాడని, నీ గుండెలో నన్ను నిదురించని. ఇది నాయకుడు అంటాడు. దీంట్లో మంచివి ఒక మూడు చరణాలు ఉన్నాయి, చూద్దానండి. ఒక ఒక మొదటి చరణం మొదటి చరణం ఇందులో ఉపమానాలు ఎంత బాగుంటాయో చూడండి. ముందు నాయకులు అంటాడు అంటాడు నాయకు అంటుంది, ఏమంటుందో చూడండి. జాజులు తెలుపు జాబిల్లి తెలుపు, నను మురిపించే నీ మనసు తెలుపు. జాజులు తెలుపు జాబిల్లి తెలుపు, నన్ను మురిపించే నీ మనసు తెలుపు అని నాయకు అంటుంది. ఉపమానం స్పష్టంగా కనపడుతుంది. జాజులు తెల్లగా ఉన్నాయి, జాబిల్లి తెల్లగా ఉంటుంది, నన్ను మురిపించేనటువంటి నీ మనసు కూడా తెలుపు అంటుంది. ఇక్కడ తెలుపు అంటే రెండు అర్థాలు ఉన్నాయి మళ్ళీ. నన్ను మురిపించే నీ మనసు నాకు తెలియజేయి అని ఒక అర్థం, నన్ను మురిపించే నీ మనసు తెల్లగాయితంలాగా చాలా స్పష్టమైనది, చాలా స్వచ్ఛమైనది, అందులో అమలినమైనది అని చెప్పడం అనమాట. నన్ను నన్ను మురిపించే నీ మనసు తెలుపు అని ఆమెంటే హీరోయిన్ ఏమంటుందో చూడండి. కుంకుమ ఎరుపు కెంపులు ఎరుపు కాదు, ఇది కూడా నాయకుడే అంటాడు. కుంకుమ ఎరుపు కెంకు, ఇంతకు ముందు ఉన్నది నాయక అన్నది, ఈ దీన్ని నాయకుడు అంటున్నాడు. కుంకుమ ఎరుపు కెంపులు ఎరుపు, సుధలూరే నీ అధరాలు ఎరుపు, అనురాగాలే అనుబంధాలై అనురాగాలే అనుబంధాలై నిన్ను నన్ను ముడివేయని మదిపాడని. ఇది మొదట జాజులు తెలుపు జాబిల్లి తెలుపు, నన్ను మురిపించే నీ మనసు తెలుపు అని నాయకంటే ఆయన మనసును గురించి ఆమె చెబితే ఈయన అందం గురించి అధరాల గురించి మాట్లాడుతుంటాడు. కుంకుమ ఎరుపు కెంపులు ఎరుపు, సుధలూరే నీ అధరాలు ఎరుపు. తర్వాత మళ్ళీ పల్లె వస్తుంది, నీ నీడగా నన్ను కదలాడని నీ గుండెలో నన్ను నిదురించని. దాని తర్వాత తర్వాత రెండో చరణం ఉంటుంది చూడండి. ఇది నాయకుడు మొదట అంటుంటాడు, ఏమంటాడు చూడండి. హరివిల్లు చూశా నీ మేను చూశా, హరివిల్లులే లేని హొయలుంది నీలో, హరివిల్లులో లేని హొయలుంది నీలో. హరివిల్లు చూశా నీ మేను చూశా, హరివిల్లులో లేని హొయలుంది నీలో అంటాడు. అప్పుడు నాయకు అంటుంది కదా, నాయకుడు హరివిల్లులో ఉన్నంత గొప్ప అందం నీలో ఉంటుంది అంటాడు. హొయలు అంటే ఇక్కడ అందం అనే అర్థం. హరివిల్లు సప్తవర్ణ రాగ రంజితమైనది, అందానికి ప్రతిరూపమైనది ఇంద్రధనుస్సు హరివిల్లు అని చెప్తాం, అన్ని వర్ణాలు కలిగి ఉన్నది. ఈ హరివిల్లులో లేని హొయలు నీలో ఉందని ఆయన అంటే ఆమె అంటుంది కదా, సెలయేరు చూసా నీ దుడుకు చూసా, సెలయేటిలో లేని చొరవ ఉంది నీలో అంటుంది ఆమె. సెలయేటిలో లేని చొరవిందు చొరవ ఉంది నీలో అంటుంది. ఇద్దరు కలిపి తీయని చెలిమి తరగని కలిమి, మనలో మదిలో కొనసాగని ఊయలలోగని, నీ నీడగా నన్ను కదలాడని, నీ గుండెలో నన్ను నిదురించని, నీ నీడగా నన్ను కదలాడని. ఇలా ట్యూను ఇది కొనసాగుతుంటుంది, మళ్ళీ పల్లవి వస్తుంటుంది. అప్పటికిప్పటికి కూడా ఈ పాటని మర్చిపోలేకుండా వెన్నాడే ఒక బాణి ఇందులో ఉన్నది. పెండ్యాల నాగేశ్వరరావు గారు చాలా అద్భుతమైనటువంటి సంగీతాన్ని సమకూర్చారు. అందులో హరనాథ్, బి సరోజ ఈ పాటకి చేసినటువంటి అభినయం చాలా బాగుంటుంది. ముఖ్యంగా బి సరోజ ఆ రోజుల్లో నెంబర్ వన్ హీరోయిన్. మంచి మంచి గొప్ప గొప్ప సినిమాలు బి సరోజతో వచ్చినాయి, ఎన్టీ రామారావుతో వచ్చినాయి, నాగేశ్వరరావుతో వచ్చినాయి. అట్లాగే దాని తర్వాత వరుసలో ఉన్న హీరోలు కృష్ణ, తర్వాత మన హరనాథ్, వీళ్ళతో కూడా వచ్చినాయి. హరనాథ్ అప్పట్లో పరంపరగా వస్తున్నాడు. హరనాథ్ చాలా గొప్ప సినిమాల్లో నటించాడు మొదట్లో. ఎన్టీ రామారావు గారే ఆయన మెచ్చుకొని ఆయనకి రాముడు పాత్ర ఇచ్చాడు. రాముడు అంటేనే ఎన్టీ రామారావు అనుకుంటాం కదా, కానీ ఆయన సీతా కళ్యాణం సినిమాలో ఆయన రావణుడుగా వేసి హరనాథ్కి రాముడు పాత్ర ఇచ్చాడంటేనే ఆయన అందం ఎలా ఉంటుంది, ఆయన ఎలాంటి అభినయం చేస్తాడో అని చెప్పి మనం ఊహించుకోవడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, ఈ పాట నీ నీడగా నన్ను కదలాడని, నీ గుండెలో నన్ను నిదురించని అని ఈ ట్యూను, ఈ పల్లవి వెంటాడుతుంది, ఈ ట్యూన్ వెంటాడుతుంది. మర్చిపోలేని పాట. ఈ పాట వినండి మిత్రులారా. ఇలాంటి చాలా చాలా పాటలు, గొప్ప మధురాతి మధురమైనటువంటి ఘంటసాల సుశీల పాటలు, ఆ రోజుల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప పాటలన్నీ మనం మాట్లాడుకొని పరిచయం చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ PuliKannu subscribe చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల మనం ఇలాంటి మాటల గురించి, పాటల గురించి, వేరు వేరు సాహిత్య విషయాల గురించి మాట్లాడుకోవచ్చు. చాలామంది మిత్రులు దీన్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.